Hello అండి, welcome to my channel iZoom three sixty. ఇవాళ వచ్చేసి biden తర్వాత ఎవరు వచ్చే అవకాశం ఉంది, ఓకే, దీని మీద మాట్లాడుకుందాం. సో biden వచ్చేసి ఇప్పుడు దిగిపోయాడు కదా. biden దిగిపోయినాక నెక్స్ట్ ఎవరు అనేటప్పుడు రెండు నేమ్స్ ఇదివరకు ఫ్లోట్ అయినాయండి. ఇదివరకు ఏం రెండు నేమ్స్ ఏం వచ్చినాయి అంటే, ఒకటి వచ్చేసి kamala harris, ఇంకోటి వచ్చేసి మిషెల్ ఒబామా. అయితే దానికి కూడా ఇంకా ప్రోగ్రెస్ ఇప్పుడు వచ్చింది. ఏంటంటే ఇప్పుడు kamala harris ని డెమోక్రాటిక్ పార్టీ వాళ్ళు ఎక్కువగా సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే దీనికి కారణం, మెయిన్ ముఖ్య కారణం ఏంటంటే మిషెల్ ఒబామా తను ప్రెసిడెంట్గా చేయనని చెప్పినట్టుగా తెలుస్తుంది మనకి. బిహైండ్ the scenes వాళ్ళకి తను ఇప్పుడే పాలిటిక్స్లోకి ఎంటర్ అవ్వాలని తనకి లేదు, ఎప్పుడూ లేదు, ఇదివరకు లేదు, ఇప్పుడు లేదు అని తను అట్లా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇంకా డెమోక్రాటిక్ పార్టీ వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతానికి kamala harris నే కొంచెం ఎక్కువగా సపోర్ట్ చేసి ఎన్నుకోవడానికి రెడీ అవుతున్నారు. ఓకే, ఇంకా ఫుల్గా ఎన్నుకోలేదండి, ఇంకా ఇది ప్రాసెస్లో ఉన్నది. ఓకే, ఇంకా కొన్ని రోజుల్లో మనకు తెలిసిపోతుంది. ఓకే, కానీ ఖచ్చితంగా ఇప్పుడున్న వాతావరణంని బట్టి చూస్తే కంపల్సరీగా kamala harris నే ఎన్నుకునేటట్టుగా కనిపిస్తున్నారు. ఓకే, kamala harris కూడా ఇప్పుడు మంచి election plans లో బాగా ఆలోచన చేస్తుందన్నమాట. అంటే ఇప్పుడు నెక్స్ట్ ఇక ఏం చేయాలి, ఇప్పుడు biden దిగిపోయినాక తను ఎక్కడెక్కడ మీటింగ్లు పెట్టాలి, ఎక్కడెక్కడ మీ ఎవరెవరితోటి కలవాలి, ఏ ఏ స్టేట్కి వెళ్ళాలి, ఏ సిటీకి వెళ్ళాలి, ఇట్లా ప్లానింగ్ అంతా కూడా బాగా చేసుకుంటున్నట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. సో డెఫినెట్గా చూస్తే డెమోక్రాటిక్ పార్టీ తరఫున kamala harris స్థిరపడేటట్టుగా ఉన్నది. ఓకే, సరే, kamala harris అంటే ఎవరు? ఓకే, చాలా మందికి తెలియదు kamala harris బ్యాక్గ్రౌండ్. సో నేను మీకు kamala harris గురించి కొంచెము ఇన్ఫర్మేషన్ చెప్తాను. First of all, Kamala Harris గురించి గుర్తించదగ్గ విషయం ఏంటంటే తనకి ఇండియా బ్యాక్గ్రౌండ్ కూడా ఉన్నదండి. సో తను యాక్చువల్గా ఇన్ ఒకప్పుడు వాళ్ళ ఒకప్పుడు కాదు, తను యాక్చువల్గా వాళ్ళ మదర్ వచ్చేసి ఇండియన్ అనమాట. ఓకే, వాళ్ళ ఫాదర్ వచ్చేసి జమైకన్. ఓకే, అంటే ఇక్కడ నల్ల జాతీయులు ఉంటారు కదా, తను వాళ్ళ నాన్న అట్లా అనమాట. ఓకే, సో తల వాళ్ళ నాన్న వచ్చేసి నల్ల జాతీయుడు, వాళ్ళ అమ్మ వచ్చేసి ఇండియన్. ఓకే, వాళ్ళిద్దరికి పుట్టిన పుట్టింది kamala harris. So kamala Harris అమెరికాలో పుట్టింది, ఇండియన్ అయినా ఇండియా పేరెంట్స్కి పుట్టిన అమెరికాలోనే పుట్టింది కాబట్టి ప్రెసిడెంట్కి ఎలిజిబుల్ అవుతుంది. ఓకే, సో తను ఇంకొక ఇంకో ఇంకా తన హిస్టరీ కూడా చెప్తాను. తనకి ఇంకొక చెల్లె కూడా ఉన్నది. అయితే ఆమె ఎక్కువగా పాలిటిక్స్లో లేదండి. ఆమె కూడా మంచి, అగైన్ ఇద్దరు కూడా మంచి ఎడ్యుకేటెడే.
kamala harris వాళ్ళ సిస్టరు కూడా ఎడ్యుకేటెడే. కానీ ఈ kamala harris ఎక్కువగా పాలిటిక్స్లో ఉందన్నమాట. ఆమెకి ఇదివరకు కూడా చరిత్ర ఉంది, మంచి మంచి ఎక్స్పీరియన్సే ఉంది పాలిటిక్స్లో. సరే, ఫస్ట్ ఏమి చదివింది? లా స్కూల్కి వెళ్ళిందండి. ఓకే, తను లా స్కూల్కి వెళ్ళి లా తర్వాత స్కూల్ చదివేసినాక లా ప్రాక్టీస్ కూడా స్టార్ట్ చేసింది. లా ప్రాక్టీస్ కూడా స్టార్ట్ చేసి ఆ తర్వాత కాలిఫోర్నియా డిస్ట్రిక్ట్ అటార్నీ అయ్యింది. అంటే ఏంది, ఆ కాలిఫోర్నియాలో ఉన్న ఒక డిస్ట్రిక్ట్లో ఈమె లాయర్గా పనిచేసింది అక్కడ. ఆ తర్వాత పలుకుబడి పెరిగే కొద్దీ తను అక్కడ స్టేట్ అటార్నీ జనరల్ అయింది. అంటే ఏంది, మొత్తం స్టేట్ కాలిఫోర్నియా స్టేట్కే లీడర్గా అయిందనమాట. ఓకే, ఇక ఆ తర్వాత కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్కి వెళ్తే తను సెనేటర్ కూడా అయ్యింది. ఎప్పుడు నెక్స్ట్ అవకాశం ఉన్నప్పుడు, కాలిఫోర్నియాలో సెనేటర్గా అవకాశం ఉన్నప్పుడు సెనేటర్గా కూడా పనిచేసింది, సెనేటర్ కూడా అయ్యింది. ఓకే, సెనేటర్ అయినాక లాస్ట్ టైం ట్వంటీ ట్వంటీలో యాక్చువల్గా ప్రెసిడెంట్గా నిలబడింది. ఓకే, ప్రెసిడెంట్ కూడా నిలబడి పోటీ చేసింది. ఆ తర్వాత biden రావడం జరిగింది. biden వాళ్ళు డెమోక్రటిక్ పార్టీ వాళ్ళు ఎన్నుకునే టైంలో biden కూడా నుంచున్నాడు, kamala harris నుంచుంది. అందరి మధ్యలో biden ఎన్నుకోవడం జరిగింది. సరే, అది అయిపోయినాక biden ఏం చేశాడు, kamala harris వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నాడు. సో ఇట్లా తన పొలిటికల్ చరిత్ర కూడా బాగానే పుంజుకున్నదనమాట. అలాగే ఇంకొక ఎక్స్పీరియన్స్ ఆమెకు ఎక్కువగా ఇంట్రెస్ట్ ఎక్కడెక్కడ ఉన్నదంటే ఇమిగ్రేషన్ ఇష్యూస్ మీద బాగా ఎక్కువగా అవగాహన ఉన్నది. దాని మీద కూడా ఆమె వర్క్ చేసింది ఇది వరకు. అలాగే ఓటింగ్ రైట్స్, ప్రజలకు ఉన్న ఓటింగ్ రైట్స్ మీద కూడా బాగా మాట్లాడింది, వాటి గురించి ఫైట్ చేసింది తను. అలాగే గన్ కంట్రోల్ గురించి కూడా కొంచెం ఫైటింగ్ చేసింది. దాని గురించి కూడా, అంటే ఫైటింగ్ చేయడం అంటే ఏంటంటే వీళ్ళు వీళ్ళకి పొలిటీషియన్స్కి రూల్స్ రెగ్యులేషన్స్ క్రియేట్ చేయడం వీళ్ళది వీళ్ళ చేతుల్లో ఉంటుంది కాబట్టి తను చేసిన తన ఎక్స్పీరియన్స్ని బట్టి తను కొంచెం గన్ కంట్రోల్ చేయడం ఎలా చేయాలి, ఎలాంటి రూల్స్ పెట్టుకోవాలి అనే వాటిల్లో తన ఎక్స్పీరియన్స్ని ఉపయోగించుకొని తను అక్కడ కొంచెం ఆమెకు తోచింది చేయడం జరిగిందనమాట. ఓకే, ఇంకొకటి ఏంటంటే అబోర్షన్ రైట్స్, దాంట్లో కూడా తను బాగానే వర్క్ చేసింది. సో ఇట్లా చాలా ఏరియాస్లో పొలిటికల్గా తను బాగా పార్టిసిపేషన్ ఉన్నది, బాగానే ఇన్వాల్వ్ అయ్యేది, బాగానే పని చేసింది. ఓకే, సో దాన్ని బట్టి ఇప్పుడు ఆమెకి మంచి ఎక్స్పీరియన్సే ఉందండి. ఇప్పుడు ఇప్పుడు డెమోక్రాటిక్ పార్టీ తరఫున ఎక్స్పీరియన్స్ లేదని కాదు. ఓకే, ఎక్స్పీరియన్స్ అయితే ఉన్నది.
ఇప్పుడు చూడాలి ఇక. ఇప్పుడు trump ఏమో రిపబ్లికన్ పార్టీ సైడ్ ఉన్నాడు, kamala harris ఏమో డెమోక్రటిక్ పార్టీ సైడ్ నుండి ఫైనలైజ్ అవుతుంది ఇంకా ప్లాను, కానీ మెజారిటీ ఆమెనే ఎన్నుకుంటారని అనుకుంటున్నాము. సో ఇప్పుడు వాళ్ళిద్దరు కనుక నుంచుంటే ఎవరు గెలుస్తారు అనేది కూడా ఇప్పుడు నెక్స్ట్ బిగ్ క్వశ్చన్ అవుతుందండి. సో మీకు నేను number one big thank you అండి. లాస్ట్ వీడియోలో మీరు చాలామంది కామెంట్స్ పెట్టారు, so thank you very much. మీ మీరు ఎవరన్నా ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూసినట్టయితే కొంచెం మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని కొట్టండి. సో అప్పుడు మీకు నెక్స్ట్ వీడియో చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ ఇమీడియట్గా వస్తుంది, అప్పుడు మీరు ఇమీడియట్గా వీడియో చూసేయచ్చు. ప్లస్ మీ అందరూ కామెంట్స్ పెడితే నాకు కూడా చాలా మోటివేషన్గా ఉంటుంది. మేము నేను కూడా నెక్స్ట్ వీడియోస్ ఇంకా ఇంకా ఎక్కువగా చేసి మీకు చెప్పాలన్న ఆతృత నాకుంటుంది కాబట్టి మీరు కొంచెం నన్ను ప్రోత్సహించినట్టుగా ఉంటుంది కాబట్టి so thank you very much comments పెట్టే వాళ్ళకి. మీరు పెట్టనట్లయితే కామెంట్స్ పెట్టండి. అలాగే నా వీడియోని కూడా please share for share to your friends. Me friends అందరికీ కూడా నా వీడియోలు పంపించండి and please support me. So thank you very much friends. See you again next time in the next video. Bye.